హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. నేనైతే ఈరోజు ఒక చిన్న ఇన్సిడెంట్స్ మీద అయితే మాట్లాడబోతున్నా. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. ఏంటంటే కలకత్తాలో ఒక ఇన్సిడెంట్ అయితే జరిగిందనమాట. ఒక రేప్ కేసు సంబంధించి ఒకటి జరిగిందనమాట. దాని గురించి అయితే మాట్లాడబోతున్నా. మరి మీరు కూడా నేను మాట్లాడిన తర్వాత మీకు ఎట్లా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. అయితే ఒక లేడీ డాక్టర్ అంటే జూనియర్ డాక్టర్ అయితే ఉంటుందట. ఆమె అయితే ఈరోజు ఏమైంది, మొన్న 8 తారీఖు ఏమైందంటే ఆగస్టు 8 తారీఖు చిన్న ఒక సంజయ్ రాయ్ అనేటైనా రేప్ చేసి చంపడం జరిగిందనమాట. అసలు మనకు మన దేశంలో ఏం జరుగుతుందో, మన దేశం ఇంకా ఎప్పుడు బాగుపడుతుందో అసలు అర్థమవుతలేదు. కాకపోతే ఏంటంటే నేను ఈ విషయం గురించి మాట్లాడదలుచుకోలేదు. నేను ఎక్కువ ఇటువంటి విషయాలలో మాట్లాడను. కాకపోతే ఈ విషయంలో మాట్లాడాలనిపించింది. ఎందుకంటే ఈరోజు ఇండిపెండెన్స్ డే. నాకు న్యూస్ అయితే ఈరోజు తెలిసిందనమాట. నాకు ఇంతకుముందుకు ఈ న్యూస్ అయితే తెలియదు. మీకు తెలిస్తే ఇట్లా కామెంట్ చేయండి. నాకు ఈరోజు ఇట్లా మొబైల్లో చూస్తూ ఉంటే ఆ కేసు గురించి అయితే నాకైతే తెలిసింది. అసలు మన దేశంలో ఏం జరుగుతుంది, అసలు ఈ దేశం ఎటు పోతుంది అనేది ఈరోజు ఒక వీడియో స్టేటస్ కూడా పెట్టిన. ఒక టెంపర్ వీడియో సినిమాలో జూనియర్ ఎన్టీఆర్ చెప్తారు కదా, మన అసలు ఏం జరుగుతుంది మన దేశంలో అది అని ఉంటుంది కదా, ఆ వీడియో కూడా స్టేటస్ అది పెట్టిన. అయితే జూనియర్ డాక్టర్ అనమాట, అంటే ట్రైనింగ్ తీసుకుంటుంది అనమాట. ట్రైనింగ్ 36 గంటలు 35 గంటలు డ్యూటీ మీదనే ఉండి రెస్ట్ తీసుకోవడానికి హాస్పిటల్ దగ్గరికి అయితే వచ్చి రెస్ట్ తీసుకుంటుందట. తీసుకునే మూమెంటనే ఒక సంజయ్ రాయో ఆయన పేరేమో ఉన్నదట. ఆయన వచ్చి మార్నింగ్ 4:30 ఆ టైంకి అయితే రెస్ట్ తీసుకుంటూ ఉంటే ఆ టైంకి అయితే అటాక్ అయితే చేయడం జరిగింది. అటాక్ చేసి రేప్ చేసి చంపడం అయితే జరిగిందనమాట. అంత అంటే కొంచెం మరి ఓవర్గా అంటే ఓవర్గా ఇక్కడ కత్తిఘాట్లతో చంపడం, గొంతు మీద ఇట్లా గుద్దడం ఇవన్నీ జరిగినాయట. అక్కడికక్కడే ఆ చెల్లెమ్మైనా అక్కైనా కానీ చనిపోయిందట. చనిపోయిన తర్వాత పోలీసులు అందరూ ఇట్లా అంటే స్టూడెంట్స్ ఉంటారు కదా, తోటి స్టూడెంట్ అందరూ కూడా చూసి అయితే పోలీసులకు మార్నింగ్ చూసి పోలీసులకైతే కంప్లైంట్ ఇవ్వడం జరిగిందట. కంప్లైంట్ ఇచ్చిన తర్వాత పోలీసులు వచ్చి ఇన్వెస్టిగేషన్లో చూసుకొని అవన్నీ చూసుకుంటే ఫస్ట్ వీళ్ళు పోలీసులు ఏంటంటే రేప్ అని ఫస్టే నిర్ధారించలేదు. తర్వాత ఇన్వెస్టిగేషన్లో తర్వాత తెలిసింది రేప్ అని. ఫస్ట్ అయితే రేప్ అని తెలియదు. ఫస్ట్ ఏంటంటే సూసైడ్ చేసుకుంది కావచ్చు అని వాళ్ళ మమ్మీ డాడీ ఉంటారు కదా, వాళ్ళ మమ్మీ డాడీకి అయితే చెప్పిరన్నట, ఫోన్ చేసి చెప్పిరట.
సూసైడ్ చేసుకుంది, మీ కూతురు సూసైడ్ చేసుకుందని చేస్తే వాళ్ళ అమ్మ నాన్న వెళ్ళి చూస్తే అది సూసైడ్ టైప్ అయితే లేదట. అందువలన వాళ్ళు కొంచెం గట్టిగా కేసు అయితే పెట్టారు. మా అమ్మాయి సూసైడ్ చేసుకోలేదు, ఇట్లా ఏదో ఉంది, మీరు కొంచెం చూడాలి పోలీసులు అని కేసు అయితే పెట్టడం జరిగింది. పెడితే ఆ పోలీసులు అయితే ఆగస్ట్ 8 నుంచి ఇప్పటి వరకు అయితే ఇన్వెస్టిగేషన్లో చూసిరట. చూస్తూ ఉంటే జాయిన్ అయ్యాను ఒక ఆయన పేరు చెప్పిన కదా ఫస్ట్, ఆయన అయితే రేప్ చేసి చంపినట్టుగా తెలిసింది. తను రేప్ చేసి చంపింది కాక మళ్ళీ వేరే వేరే ఊరికి వెళ్ళడం, మళ్ళీ రావడం ఇవన్నీ జరిగినాయట. అయితే అక్కడ ఏం జరిగిందంటే రేపు జరిగిన సంఘటనలో ఒక హెడ్సెట్ ఉంటుంది కదా, మనం మెడలో వేసుకునే హెడ్సెట్ ఉంటుంది కదా, హెడ్సెట్ అయితే ఆడ పడిపోయిందట. ఆ హెడ్సెట్ అంటే అక్కడ రేపు జరిగిన ప్లేస్లో అయితే ఆ సీసీ కెమెరాలు లేవు. కాకపోతే కొద్దిగా లాంగ్ నుంచి సీసీ కెమెరాలు అంటే బయట నుంచి ఇట్లా లోపలికి వెళ్ళే ఉంటాయి కదా, ద్వారం ఉంటుంది కదా, అక్కడైతే సీసీ కెమెరాలు అయితే ఉన్నాయట. సీసీ కెమెరాల ఫుటేజ్ చూస్తూ ఉంటే ఈ సంజయ్ రాయ్ అంటే ఆయన లోపలికి వెళ్తూ ఆ సీసీ కెమెరా ఫుటేజ్లో లోపలికి వెళ్తున్న వీడియో అయితే కనిపించిందట. మెడ మీద లోపలికి వెళ్ళేటప్పుడేమో హెడ్సెట్ ఉందట. మళ్ళీ ఒక 45 మినిట్స్ తర్వాత మళ్ళీ బయటికి వస్తుంటే ఆ మెడ మీద అనేది ఆ హెడ్సెట్ అయితే లేదట. లేకపోవడం వల్ల పోలీసులకు డౌట్ వచ్చి ఇన్వెస్టిగేషన్ చేస్తే ఆ రేప్ చేసి చంపిన మాట వాస్తవం అని ఆయన కేసు అయితే ఒప్పుకోవడం జరిగింది. ఒప్పుకోవడం అంటే కొంచెం అసలు ఏం జరిగిందంటే అసలు ఆయన సడన్గా దొరుకుడుతోటే చేసిన ఏం చేస్తారు, కేసు చంపుతారా ఉరి పెడతారా అని ఇట్లా కొద్దిగా ఓవర్ యాక్షన్గా మాట్లాడడం మా చూసిరట పోలీసులు అయితే. పోలీసులకైతే మళ్ళీ ఇంకొద్దిగా డౌట్ వచ్చింది, ఇతడు ఒక్కడైతే ఇంత కాన్ఫిడెన్స్గా చెప్పడు, కొంచెం గ్యాంగ్ రేప్ లెక్క జరిగిన కొద్దిగా అనుమానాలు అయితే ఉన్నాయట పోలీసులకు. ఒక్కరితోటి కాకుండా గ్యాంగ్ రేప్ లెక్క జరిగింది ఇది అన్నట్టుగా పోలీసులకైతే అనుమానం ఉన్నదట. అందువలన అదొక్కటి మళ్ళీ ఇతను కూడా సడన్గా చంపుతారా, చంపండి, ఉరి శిక్ష ఇస్తారా, ఉరి శిక్ష అని కొంచెం ఓవర్గా మాట్లాడడం వల్ల పోలీసులకు కూడా కొంచెం డౌట్ వచ్చి మరి ఇంకెవరైనా ఉన్నారా లేరా అనేది ఇన్వెస్టిగేషన్ చేస్తారనమాట. అయితే మన ఇప్పుడు సిచ్యువేషన్ ఎట్లుందంటే మగాడు మగాన్ని పోనీయడం లేదు, ఆడవాళ్ళని పోనీయడం లేదు. ఎక్కడ స్త్రీ కనిపించినా కూడా మరీ కిరాతకంగా రేపేసే బాడుకోవాలి తయారయ్యలు. నేను తప్పుగా మాట్లాడి క్షమించండి ఫ్రెండ్స్, అంతే నాకు అంత బాధ అనిపిస్తుంది. పడుకుంటే నిద్ర పడతలేదు. ఇప్పుడు నైట్ అయితే 8:30 అవుతుంది. ఇప్పుడు ఇట్లా పడుకున్న 8 గంటలకు వీడియో చూసిన, చూసుడుతో నాకు మస్తు బాధ అనిపించింది. మీతో ఎమ్మటే ఈ వీడియోని మీతో షేర్ చేయాలి అంటే నాకు తెలుసుకున్న విషయం మీతో షేర్ చేయాలి, మీకు కూడా మీ ఒపీనియన్ కూడా నేను తీసుకోవాలని నేను ఎమ్మటే వీడియో అయితే షూట్ చేస్తున్నా. మరి ఈ ఇన్సిడెంట్స్ మీద మీకు మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మనం ప్రతి ఒక్కరం కూడా మరి ఆ కేసులో ఇంకెంతమంది బాధితులు ఇంకా ఉన్నారో వాళ్ళందరూ బయటకు వచ్చేదాకా మనమైతే కొద్దిగా అంత యూట్యూబ్లో చూడండి. చూసి మీరు యూట్యూబ్లో కానీ దేంట్లో కానీ కొంచెం ఈ న్యూస్ని అనేది స్ప్రెడ్ చేయండి. తెలియని వాళ్ళకైతే ఈ వీడియో అయితే ఉపయోగపడుతుంది. మా అక్కైనా మా చెల్లైనా మీ అక్కైనా మీ చెల్లైనా కానీ మనమైతే చాలా బాధపడతాం కదా. మన అక్కలాగే మన చెల్లెలాగే మనం కూడా ఈ వీడియో అయితే స్ప్రెడ్ చేద్దాం. ఖచ్చితంగా అతను కాకుండా ఇంకా వెనక ఎవరున్నారు కూడా ప్రతి ఒక్కరు కూడా శిక్ష పడే అవకాశం అయితే ఉండాలి. అంతవరకు మనమైతే పోరాడాలి. ఇటువంటి ఇన్సిడెంట్ల మీద నేను ఎప్పుడు వీడియోస్ అయితే తీయలేదు, కానీ ఈ కాడ నుంచి తీయాలనుకుంటున్నా. ఎందుకంటే అంత బాధ అనిపిస్తుంది నాకు, చాలా బాధ అనిపిస్తుంది. మన అక్క అయితే మన చెల్లి అయితే మనం సైలెంట్గా ఉంటే, పక్క పంట వాళ్ళు సైలెంట్గా ఉంటే మనకి ఎంత బాధ అనిపిస్తుంది. పేదవాళ్ళకి సపోర్ట్గా పేదవాళ్ళే ఉంటారన్నమాట. ఇప్పుడు చేసిన వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళకి ఏదో లీడర్షిప్ అది చూసుకొని వాళ్ళు ఎట్నో బయటకు వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి. కానీ మనం బయటికి రావాలంటే చాలా కష్టం. అందుకే మనం ఏ ఇన్సిడెంట్స్ కూడా, ఇన్సిడెంట్స్ జరిగింది అని తెలిసిందంటే మనం ఒక సోషల్ మీడియా ఉంది కాబట్టి ఇప్పుడు సోషల్ మీడియా ద్వారా మనం కూడా ఏమాత్రం తగ్గకుండా ఉంటుంది కదా, ఇటువంటి జరిగిన వాళ్ళకు సపోర్ట్ మనమైతే ఉండాలి. సపోర్ట్ ఉండి వాళ్ళనైతే ఖచ్చితంగా ఈ కేసులో కానీ గెలిచేటట్టు చేయాలి. ఇప్పుడు టెంపర్ సినిమా చూసారు కదా ఫ్రెండ్స్, నాకు టెంపర్ సినిమా గుర్తొస్తుంది ఎప్పుడు. ఇటువంటి జరిగినా కూడా ఆ సినిమా గుర్తొస్తుంది నాకైతే. మస్తు అయితే మస్తు ఉంటుంది క్లైమాక్స్ సీన్లో ఆ కోర్ట్ సీను. ఆ ప్రకారంగా మనం అతను హీరో ప్రాణాలకు కూడా తెగించకుండా అట్లా డెసిషన్ అయితే తీసుకుంటారు అనమాట. మనం కూడా ప్రాణాలు ఇవ్వకుండా కానీ కొద్దిగా అంత వాళ్ళకైతే సేఫ్ చేసేటట్టు మనమైతే మాట్లాడాలి. సోషల్ మీడియాలో కూడా ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేయండి. మరి మీ అభిప్రాయం అయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు టైం అయితే ఎక్కువ అయిపోతుంది, వీడియో అయితే తొందరగా అప్లోడ్ చేస్తా. ఓకే ఫ్రెండ్స్, మరి ఖచ్చితంగా కామెంట్ చేసి మర్చిపోకండి. ఆ సోషల్ మీడియాలో కూడా వీడియోస్ వస్తాయి కదా, న్యూస్ ఛానల్లో వీడియోస్ వస్తాయి కదా, అవి కూడా చూడండి. కింద కామెంట్లు కూడా మీరు ఖచ్చితంగా శిక్ష పడేలాగా కామెంట్ అయితే చేయండి. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ రేపు వీడియోతో కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.